మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఎండలతో సతమతమవుతున్న తెలుగు రాష్ట్రాల ప్రజలకు చల్లని కబురు అందింది. నైరుతి రుతుపవనాలు ఏపీని తాకాయి. మరో రెండు మూడు రోజుల్లో తెలంగాణకు రానున్నాయి. మొదటగా రాయలసీమకు వచ్చిన నైరుతి రుతుపవనాలు తర్వాత కోనసీమ జిల్లాను చేరుకుంటున్నాయి. నైరుతి ఎఫెక్ట్తో ఆదివారం సాయంత్రం నుంచి వర్షాలు రాష్ట్రంలో వానలు మొదలయ్యాయి. పలు ప్రాంతాల్లో భారీగా వర్షం కురుస్తోంది. విశాఖలో ఎదురు గాలులతో భారీ వర్షం కురిసింది. పలు చోట్ల రోడ్లపై చెట్లు కూలడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఎన్టీఆర్ జిల్లాలోని పలు ప్రాంతాలు ఉరుములు మెరుపులతో కూడిన వాన పడింది. అనంతపురంలో భారీ వాన పడడంతో పలు చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. కర్నూలు జిల్లాలోని మంత్రాలయం, కోడుమూరులో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడింది. చిత్తూరు, నెల్లూరు జిల్లాకు రుతుపవనాలు విస్తరించడంతో వర్షాలు కురుస్తున్నాయి. నేడు కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. మరోవైపు తెలంగాణలోనూ వానలు పడుతున్నాయి. ఆదివారం రాత్రి Hyderabad లో వర్షం దంచికొట్టింది. అలాగే జిల్లాలో కూడా మోస్తరు వర్షం పడుతుంది. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. సుమారు గంటకు పైగా భారీ వర్షం కురవడంతో హుస్నాబాద్ పట్టణంలోని ప్రధాన రహదారులు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో భారీ వర్షం కురిసింది. ఉమ్మడి కరీంనగర్, వరంగల్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. గత ఏడాది నైరుతి రుతుపవనాలు లేటుగా రావడంతో వర్షపాతం తక్కువగా నమోదైంది. వానలు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కానీ ఈ ఏడాది ముందుగానే నైరుతి పలకరించింది. అది కూడా దట్టమైన అత్యంత పవర్ఫుల్ క్యూమలోనింబస్ మేఘాలను తీసుకొచ్చాయి. దీంతో ఈ ఏడాది అధికంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.